అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కడపలో తమ పార్టీకి చెందిన ఒక కార్యకర్త గాయాలైనాయని చెప్పేసి రిమ్స్ ఆసుపత్రిని సందర్శించి పరామర్శ అయిపోయిన తర్వాత విలేకరులతో మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఈ ప్రపంచ రాజకీయ చరిత్రలో ఎక్కడా లేడు. నా ఇంతటి శాంతి కాముకుడు, అహింసావాది నేను తప్ప ఇంకా ఎవరైనా సరే దిగదుడిపి అనే విధంగా చాలా ప్రవచనాలు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా, మీరు 1978లో పులివెందుల నియోజకవర్గంలో రాజకీయాలు ప్రారంభించిన తర్వాత ఇంతవరకు పులివెందుల నియోజకవర్గంలో కానీ, కడప జిల్లాలో కానీ, ఈ రాయలసీమ ప్రాంతంలో కానీ అనేక మంది మీ రాజకీయ ప్రత్యర్థులు హత్యలకు గురయ్యారు, ఆస్తులు విధ్వంసం చేశారు, అనేక రకాలుగా వేధించారు, అక్రమ కేసులు పెట్టారు, జైల్లోకి పంపించారు. ఇది వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ మాట నీకు నచ్చిన మీ యేసుప్రభు సాక్షిగా ఈ రాష్ట్రంలో జరిగిన ఘోరాలకు నేరాలకు మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ సంబంధం లేదని మీరు స్పష్టంగా చెప్పగలరా జగన్మోహన్ రెడ్డిని మాట్లాడుతా ఉన్నా, ప్రశ్నిస్తా ఉన్నా. గతంలో ఈ ప్రాంతంలో ఫ్యాక్షన్ ఉండేది. ఫ్యాక్షన్ గొడవలకు రాజకీయాలకు పెద్ద సంబంధాలు ఉండేవి లేదు. మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతనే ఫ్యాక్షనిజాన్ని రాజకీయాన్ని అంట కలిపేసి మొత్తం ఈ రాజకీయ వ్యవస్థనే సర్వనాశనం చేసిన కుటుంబం ఏదైనా ఉంటే అది మీ కుటుంబమని చెప్తా ఉన్నా. ఇంకా బ్రహ్మాండంగా చెప్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి పక్కన, సారీ జగన్మోహన్ రెడ్డి గారి పక్కన సతీష్ రెడ్డి గారు అని చెప్పి మా పార్టీ తరఫున 5 మాటలు బీ ఫారం ఇచ్చాం. కోట్లాది రూపాయలకు డబ్బులు ఇచ్చి ఆయనది ఒక్క రూపాయి పెట్టుబడి లేకోకుండా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ నియోజకవర్గంలో రాజశేఖర రెడ్డి గారికి కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోటీ చేయడం జరిగింది. సతీష్ రెడ్డి, నువ్వు చెప్పాల్సింది నీ పక్కుంటే సతీష్ రెడ్డిని చెప్పమని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి లాంటి అహింసావాది శాంతికాముకుడి రాష్ట్రంలో లేడు, ఆయన నాయకత్వంలో మేమంతా పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నామని చెప్పి సతీష్ రెడ్డితో చెప్తే మేమంతా కూడా జతాయిస్తాం. 2005 సంవత్సరంలో సిగ్గు ఎగ్గుండాల జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డిని పరామర్శించడానికి తొడుకోమైన సతీష్ రెడ్డి గారికి ఇద్దరికి 2005 సంవత్సరంలో మేము సతీష్ రెడ్డి గారు కానీ మేము కానీ చేయని నేరానికి వేల్పుల సహకార సంఘం సొసైటీ ఎన్నికలకు నామినేషన్లు వేయాలని మేము పోతే మా మీద దాడులు చేసే క్రమంలో మమ్మల్ని రక్షించాలనే ఆ క్రమంలో పోలీసులు కాల్పులు జరిపితే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోవడం జరిగింది. ఆ సందర్భంగా సతీష్ రెడ్డి గారి గన్మెన్ను బలవంతంగా పోలీస్ అధికారులు బెదిరించి సతీష్ రెడ్డి గన్మెన్తో ఆయన దగ్గరున్న గన్నును గుంజుకొని కాల్చారని చెప్పి మా 16 మంది అభంశుభంశలేని మా అందరి మీద కూడా జంట హత్య కేసులు పెట్టడం జరిగింది. ఈ రోజు కూడా వేముల పోలీస్ స్టేషన్ పరిధిలో 26/2005 FIR number ఈ రోజు కూడా కడప జిల్లా సెషన్స్ కోర్టులో ఇంకా ఆ కేసు ఇంకా పూర్తి కాలేదు, విచారణ ఇంకా ప్రారంభం కాలేదు. మీరు ఆ రోజు ఎన్నికల తర్వాత ఎలాంటి హింసా కార్యక్రమాలకు పాల్పడే సందర్భం పులివెందులలో లేదు. ఎన్నికలైన తర్వాత అందరూ అల్లాయి బల్లాయి అందరూ అన్నదమ్ముల మాదిరి పులివెందుల నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్లో కలిసిమెలిసి తిరుగుతూ ఉంటారని చెప్పి ఎంత పచ్చి అబద్ధాలు చెప్తా అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తారు. ఆ రోజు మున్సిపల్ ఎన్నికల్లో 26 వార్డులకు 26 వార్డులకు తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది. ఒక వార్డు కూడా ఏకగ్రీవం కానీలేదనే దుగ్ధతో దాని తర్వాత వెంటనే వచ్చిన ఒక నెలలోపే వచ్చిన సహకార సంఘ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నామని అక్కస్తో మీరు మా మీద అక్రమ కేసులు పెట్టి ఆ రోజు చేయడం జరిగింది. మరణవాంగ్మూలాలను కూడా నమోదు చేయడం జరిగింది. పులివెందుల్లో ఉన్న మా ఇంటిని, పులివెందుల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయడం జరిగింది. అంటే అది ఎన్నికల హింస కదా. మీకు రాజకీయ ప్రత్యర్థులుగా ఉంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే మీ ఆధిపత్యాన్ని మేము అంగీకరించామని చెప్తే దాడులు చేసే సంస్కృతిని ప్రారంభించింది, దాన్ని అమలు చేసింది. దాని ద్వారా వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ రాజకీయ ప్రత్యర్థులను ఇబ్బందులు పెట్టింది మీరు కాదని చెప్తాన్నా. ఇంకా సిగ్గు లేకుండా చెప్తాన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేసి మరణవాంగ్మూలాన్ని నమోదు చేయడం జరిగింది. కాంతిమతిని ఇక్కడుండే మేజిస్ట్రేట్ను ప్రలోభపెట్టి చనిపోయిన వ్యక్తితో వేలిముద్రలను ఆ రోజు వేయించి దీనికి తెలుగుదేశం పార్టీ వారే కారణం అని చెప్పింది వాస్తవం కదా. దానిపైన నేను ఫిర్యాదు చేశా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి. కాంతిమతి పైన 2005 నుంచి విచారణ ప్రారంభమైతే 2012 వరకు విచారణ జరిగింది. విచారణ జరిగే సమయంలో అడుగడుగున అడ్డుపడింది మీరు, మీ కుటుంబ సభ్యులు కాదని నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తాను. 2012 డిసెంబర్ 12వ తేదీన కాంతిమతిని ఉద్యోగం నుంచి సస్పెన్షన్ కాదు, ఉద్యోగం నుంచి డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేసింది. ఆ కేసులో పులివెందులలో కాంతిమతి పనిచేసేటప్పుడు సంబంధిత వేల్పుల సంఘటన కేసుల్లో అనైతికంగా ఒక బాధ్యతాయుతమైన జడ్జిగా ప్రవర్తించకోకుండా అనైతికంగా ప్రవర్తించింది, అక్రమాలకు లేచిందని చెప్పి ఉద్యోగం నుంచి డిస్మిస్ చేసింది మీ వలన కాదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. ప్రతి క్షణము ప్రతి సమయంలో నేరాలు ఘోరాలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చాలా అరాచకాలు చేస్తాడు. దీనికి ప్రతిఫలాలు అనుభవించాల్సిందని చెప్పి బెదిరించే ధోరణికి పాల్పడుతున్నావు. 2019 నుంచి 2024 వరకు ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నించే పరిస్థితి రాష్ట్రంలో ఉందా? ప్రశ్నించిన ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి నాయకుని మీకు వ్యతిరేకంగా వార్తలు రాసిన విలేకరుల మీద కేసు పెట్టావు. మీకు వ్యతిరేకంగా మాట్లాడిన ఒక చిన్న ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ ప్రతిపక్ష కార్యకర్తలను ఏ విధంగా వేధించి హింసించావో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూపించావు. నువ్వేదో ఏమీ తెలియనట్టు అమాయకంగా మకం పెట్టి ఇప్పుడే ఈ రాష్ట్రంలో ఇప్పుడే హింస జరుగుతానట్టు కథలు కథలుగా చెప్తా ఉన్నావు. ఎందుకు గాను వేంపల్లిలో సంఘటన జరిగిందో దానికి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధమో, తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు ఆ సంఘటనతో. అనవసరంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. అదే చెప్తా ఉన్నా, మీ పక్కనుండే సతీష్ రెడ్డిని అడిగి జగన్మోహన్ రెడ్డి గారు చాలా శాంతికాముకుడు అని చెప్పించగలిగితే ఖచ్చితంగా మిమ్మల్ని సతీష్ రెడ్డి గారికి ఇద్దరికి బహిరంగంగా క్షమాపణ చెప్పేదానికి కానీ సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు నేను పోటీ చేసినప్పుడు పులివెందుల పట్టణంలో ఉండే పోలింగ్ బూత్లను ఆక్రమించాలని చెప్పి మీరు ప్రయత్నం చేయలేదా? లింగాలలో బలవంతంగా వందలాది మంది మీ వైఎస్ఆర్సీపీ గూండాలు మా పార్టీ నాయకులపైన దాడి చేసి రిగ్గింగ్ చేయాలనుకునే ప్రయత్నం వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నా. అంతేకాకుండా ఇంకా చాలా చాలా చెప్తా ఉన్నాడు. ఇంకా ఉద్యోగాలకు సంబంధించి కూడా నియోజకవర్గంలో వివాదం లేపుతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో నియమించిన అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళను తీసేస్తున్నారని చెప్పి మాట్లాడేదానికి సిగ్గుండాలని చెప్తా ఉన్నా. మార్కెట్ యార్డ్లో ఉండే వాళ్ళని ఎందుకు తీసేయాల్సి వచ్చింది? కడప రిమ్స్లో ఉండే వాళ్ళని ఎందుకు తీసేయాల్సి వచ్చింది? ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో అంతకుముందు నియమితులైన వారందరినీ ఎందుకు తీసేయాల్సి వచ్చింది? మీరు ఏది చేస్తే మీరే చెప్పారు ఇందాక, దాడులకు ప్రతిదాడులు చేసే అవకాశం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉంటుంది, దీనికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. మీరు గతంలో మా పార్టీకి సంబంధించిన లేదు, మా పార్టీ హయాంలో అనేక మంది నిరుద్యోగులు ఉపాధి కల్పించే క్రమంలో ఎక్కడైనా ఖాళీలు ఉన్న పరిస్థితులలో పారదర్శకంగా ఇంటర్వ్యూలు చేసి ఉద్యోగ నియామకాలు చేయడం జరిగింది. వారందరినీ కూడా మీరు తొలగించడం జరిగింది. మీరు తొలగించిన తర్వాత మీరైతే ఏది చెప్పారో, ఏదైతే తర్వాత అనుభవించాల్సి ఉందో తర్వాత అనుభవించే క్రమంలో మీ వాళ్ళు కూడా అనేక అక్రమాలు, దారుణాలకు పాల్పడ్డారు కాబట్టి వారందరినీ కూడా తొలగించే క్రమాన్ని ఫిర్యాదుల మేరకు అధికారులు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంకా దారుణంగా మాట్లాడుతూ ఉన్నాడు, మధ్యాహ్న భోజనం పెట్టడం లేదు, ఆహాకారాలు చేస్తారని. మీరు పులివెందులు ఉన్నారు, రేపు కానీ పులివెందులు ఉంటారు, మీకు రేపు ఇడుపులపాయ ఘాటుకు పోయే అవకాశం ఉంది. లేకపోతే పులివెందుల నుంచి ఇడుపులపాయ ఘాటుకు పోయే క్రమంలో అనేక పాఠశాలలు, అనేక గ్రామాలు మీకు తారసపడతాయి. మీరు ఆ టయానికి పోయి మధ్యాహ్న భోజనం పెట్టే సమయానికే పోండి. మధ్యాహ్న భోజనం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మధ్యాహ్న భోజనం పెడతారా? చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాని ఏమైనా ఆపేశారు? మీరు పరీక్షించండి స్వయంగా. అవాకులు చెవాకులు మాట్లాడడం కాదు. మీ వల్ల విద్యా వ్యవస్థ సర్వనాశనమైంది. రాష్ట్రంలో కోలుకోలేని దెబ్బతీశారు. విద్యా వ్యవస్థను సరైన గాడిలో పెట్టాలంటే మరో 2 సంవత్సరాలు పడుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రి లోకేష్ గారికి. మీరు పక్క నుండి ఇడుపులపాయ త్రిబుల్ ఐటీని ఎంత సర్వనాశనం చేశారో అక్కడ మీరు ఒకసారి పరీక్షించండి, పరిశీలించండి. ఏ రోజైనా సరే మీరు కానీ మీ సోదరుడు అవినాష్ రెడ్డి కానీ ఏ రోజైనా సరే పోయి అక్కడ సౌకర్యాల పరిస్థితి ఏమి, విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు ఎలా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు, వాళ్ళకు సౌకర్యాలు ఎలా ఉన్నాయి, వాటిని ఏ రోజైనా పరిశీలించారా? ఎంతసేపు అక్కడుండే గతంలో గత ప్రభుత్వంలో 2019 కంటే ముందు వాళ్ళ ఉద్యోగాలు పీకేయడము, మా వాళ్ళని వేసుకొని ఉద్యోగాలు వేసుకొని యావ తప్ప ఏ రోజైనా త్రిబుల్ ఐటీలో సంస్కరణలు చేపట్టాలి, వారు దాన్ని ఇంకా పురోగామి దిశగా తీసుకొని పోవాలి, దాంట్లో పనిచేసే సిబ్బంది సమస్యలను పరిష్కరించాలి, దాన్ని మెరుగుదిద్దాలని చెప్పి ఏ రోజైనా మీ అన్నదమ్ములు ప్రయత్నం చేశారని చెప్పి చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించి మొన్ననే 12వ తారీఖుగా నెల కాలే, నెల రోజులకి అంతా ఏదో గందరగోళమైనట్టు, రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడతానట్టు, రాష్ట్రంలో సంక్షేమం జరగనట్టు మాట్లాడుతున్నాం. చెప్పిన మాట మేరకు నీ మాదిరి కాకుండా సంవత్సరానికి 250 రూపాయలు కాకుండా చెప్పిన మాట మేరకు, ఇచ్చిన మాట మేరకు 1వ తారీఖునే 7,000 రూపాయలు పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం, ఇది నీ కళ్ళకు నీ చెవులకు వినపడడం లేదా జగన్మోహన్ రెడ్డి అని చెప్తా అన్నా. డిఎస్సికి సంబంధించి 6,500 ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయని చెప్పి మీరు చెప్పి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ రోజు 16,500 పోస్టులు అంటే దాదాపు 10,000 పోస్టులు ఎక్కడ దొరికాయి? నువ్వు ముఖ్యమంత్రివి, నీ దగ్గరుండే అధికారులే, మేము విద్యాశాఖ అధికారులుగా ఎవరు మార్చలే. నీ దగ్గరుండే సురేష్ కుమార్ అట్టే ఉన్నాడు, నీ దగ్గర పనిచేసిన కోనా శశిధర్ అందరూ అట్టే ఉన్నారు. అదే అధికారులే కదా మళ్ళీ 10,000 అదనంగా ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి చూపించింది. అంటే ఇది పరిపాలన అంటే. ఇంకా రకరకాలన్నీ రైతు భరోసా ఇవన్నీ చెప్తా ఉన్నావు. రైతులు అన్యాయం చేసింది ఎవరు? నువ్వు కాదా? దాదాపు 5 సంవత్సరాల పాటు డ్రిప్ పరికరాలు లేకోకుండా పంటల బీమాను సర్వనాశనం చేసింది నువ్వు కదా. మరి కొద్ది రోజుల్లోనే రాష్ట్ర ప్రజలకు విధి విధానాలు కూడా రూపొందించడం జరుగుతుంది. 2019 కంటే ముందు ఏదైతే పంటల బీమా విధానం ఉందో దాన్ని ఖరీఫ్ రబీ సీజన్లో కూడా ఇంప్లిమెంట్ చేయని చెప్పి ముఖ్యమంత్రి కూడా ఆదేశించడం జరిగింది. మరో 2-3 రోజుల్లో దానికి సంబంధించిన విధి విధానాలు వస్తాయి. జూలై 31వ తేదీ లోపల ఈ కార్యక్రమం కూడా ఈ ఖరీఫ్ నుంచే ప్రారంభమవుతుంది. గతంలో ఉచిత పంటల బీమా అన్నావు, ఖరీఫ్కు డబ్బులు కట్టేది రబీకి వదిలిపెట్టేసినావు. ఎక్కువగా రబీ పంటలకు అవసరం ఇన్సూరెన్స్ అనేది, అంటే వర్షాభావ పరిస్థితులు కానీ ఇతర ప్రకృతి వైపరీత్యాలు కానీ రబీ సీజన్లో జరిగే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు ఇంపార్టెంట్, రైతులు అది ఎక్కువ అడుగుతారు. నువ్వు రబీకి ఎత్తేసినావు. ఇప్పుడు మేము ఖరీఫ్ రబీకి రెండు పెడతా ఉన్నాం, ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. విధి విధానాలు ఇప్పుడిప్పుడే ఇంకా పరిపాలన ఇప్పుడిప్పుడే గాడిలో పెట్టాలంటే మరి కొద్ది రోజులు పడుతుంది. వచ్చిన తర్వాత ఏదైతే మేము సూపర్ 6 పథకాలు హామీ ఇచ్చాం వాటన్నిటిని కూడా తూచా తప్పకోకుండా నెరవేరుస్తాం. నువ్వేదో ప్రపంచంలో ఈ 12 రోజులకి అన్ని కావాలని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఎన్ని రోజులకు అమలు చేశారు?
అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే డిఎస్సి సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పావు. ఎన్ని వారాలు పట్టింది? కనీసం ఈ రోజైనా కానీ మాట్లాడే పరిస్థితి ఉంది అని చెప్పి చెప్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది రాష్ట్ర ప్రజలకు కాదు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు. నీ వలన వేలాది మంది కార్యకర్తలు అన్యాయాలకు, ఆర్థిక ఇబ్బందులకు గురయ్యారు. గతంలో మా కార్యకర్తలు పనులు చేస్తే వాటన్నిటిని కూడా ఆపివేసి సునకానందాన్ని పొందడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఆ రోజు సక్రమంగా రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం ప్రభుత్వం మాదిరి పనిచేయాలని చెప్పేసి గతంలో 2004 కంటే 14 కంటే ముందు కానీ తర్వాత కానీ ఏ పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయో 2019 తర్వాత కూడా పరిపాలనను డిస్టర్బ్ చేయకూడదు, దాని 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 మానాన దాన్ని నడిపించాలనేటప్పుడు పరిస్థితి ఉండేటప్పుడు ఈ రాష్ట్రంలో ఈ పరిస్థితులు వచ్చేది కావు. మేము ఇంకా బిల్లులు ఇస్తామా లేవో అని చెప్పలేదు. మేము దాని మీద ఇంకా ప్రభుత్వం దాని మీద ఒక విధానపర నిర్ణయం తీసుకోలేదు. నీ ఇష్టానుసారంగా నువ్వు సిఎఫ్ఎంఎస్ వ్యవస్థను తీసుకుని ఇష్టానుసారంగా బిల్లులు ఇవ్వడం జరిగింది. నువ్వు ఆపావు. 5 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కాకుండా అనేక మంది ప్రొఫెషనల్ కాంట్రాక్టర్స్, వృత్తిరీత్యా కాంట్రాక్టర్లైన అనేక వందల మంది ఉసురు పోసుకున్నావు. వేల కోట్ల రూపాయలు నువ్వు వాళ్ళందరికీ కూడా ఎగరగొట్టి వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలకు కూడా కారణమయ్యావు. ఈరోజు మేముగా ఎవరికి బిల్లులేమి ఎగరగొట్టలేదు. నిన్న మొన్న కానీ మేము చెప్పాం, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత గృహ నిర్మాణాలని ఆపివేయడం జరిగింది. నిన్న మా మంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, గృహ నిర్మాణాలను ఎక్కడ కూడా ఆపవద్దు, జరిగే కార్యక్రమాలన్నీ జరగండి, ఎన్ని ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో ఉన్నా ఏం కథ అని చెప్పేసి బుధవారం కూడా దాని మీద సమీక్ష చేస్తాను అధికార యంత్రాంగం. అభివృద్ధి కార్యక్రమాలను రాజకీయ కక్షలతో ఆపే ప్రశ్నే లేదు. మీరు భయపడిస్తే తెలుగుదేశం పార్టీ భయపడుతుందనో ఇంకోటో ఇంకోటో అనేది భ్రమల్లో బతకదు జగన్మోహన్ రెడ్డి గారని చెప్తా ఉన్నా. పులివెందుల నియోజకవర్గంలో ఎందుకు రావాల్సి వస్తుంది నీకు? ఏ రోజైనా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల నియోజకవర్గ ప్రజలతో కానీ కార్యకర్తలతో కానీ మీరు మాట్లాడినారా? ఈ రోజు మనం 5 రోజులు అని చెప్పేసి తట్టుకోలేక 3 రోజులు గెలిపినారు, మళ్ళీ 3 రోజులు. పులివెందుల ప్రజలకే మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టావు, దాని ప్రతిఫలాలు కనీసం 1000 మంది కన్నా అందినాయా? కనీసం మీ కార్యకర్తలు కానీ అందలే. కోర్టు సంపాదించి వాళ్ళ జీవన స్థితిగతులే మారిపోతాయనుకొని ఆశపడ్డ ఆకాంక్షపడ్డ మీ పార్టీ కార్యకర్తలే ఈరోజు మీ దరిదాపులకి రావాలంటేనే భయపడే పరిస్థితి రోజు కనపడతా ఉంది. ఇవన్నీ కూడా చేసుకొని మీ తాటాకు చప్పులకు ఇంకోదానికి ఇంకోదానికి బెదిరిపోయేవాళ్ళు లేరు, అదిరిపోయే వాళ్ళు లేరు. నువ్వు అధికారంలోకి వస్తావో 2029 ఎన్నికల్లో నువ్వు పోటీ చేస్తావా లేదా అనేది కాలం నిర్ణయిస్తుంది. ముందు పోటీ చేసేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తాను. జైలుకు పోకోకుండా 2029 లోపల నీ మీద ఉన్న సిబిఐ కేసులు, ఈడీ కేసుల్లో జైలుకు పోకోకుండా ఉండడానికి అది యేసుప్రభును ప్రార్థించుకో తప్ప తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను లేకుంటే మా ముఖ్యమంత్రి గారిని బెదిరిస్తే ఆ బెదిరింపులు అన్నీ అయిపోయినాయి. 5 సంవత్సరాలు బెదిరించినావు, వేధించినావు, జైళ్ళలో పెట్టినావు, అన్నీ చేసినావు, అవన్నీ మానుకో. ఇప్పుడు ఏదనంటే నీ పార్టీని పటిష్టం చేసుకునేదానికి నువ్వు చేసిన మోసాలను ముందు నీ కార్యకర్తలు క్షమాపణలు చెప్పుకొని మీ పార్టీని నువ్వు ప్రక్షాళన చేసుకో, అంతే తప్ప ఈ రాష్ట్ర ప్రజల్లో నువ్వు ప్రక్షాళన చేయాల్సిన ఆలోచన చేయొద్దు. చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలనా దక్షుడు, ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుంది. పులివెందుల ప్రజలకు కూడా బ్రహ్మాండమైన ఒక శాంతికాముక పులివెందులుగా ఒక బ్రహ్మాండమైన అభివృద్ధి పదంలో నడిపించే పులివెందులుగా తీర్చిదిద్దుతామని చెప్పి సవినయంగా తెలియజేస్తాం.